రూపాయి పతనమవుతూనే ఉంది. ఏటికేడు పడటం తప్ప పెరగడం లేదు. అలాంటి అవకాశాలు కనిపించడం లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మూడు పాయింట్ మూడు సున్నా రూపాయలు ఉన్న రూపాయి మారక విలువ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాంతానికి తొంభై ఒక్క రూ రూపాయలకు ఎందుకు దిగజారింది? అంతర్జాతీయ అనిశ్చితులు, అమెరికాతో కుదరని వాణిజ్య ఒప్పందం, డాలర్ బలపడటం, విదేశీ మదుపరుల పెట్టుబడుల ఉపసంహరణే రూపాయిపై పతనానికి కారణమా? ఆర్థిక నిపుణులు ఏమంటున్నారు?
అమెరికా డాలర్తో పోల్చితే రూపాయి మారకం విలువ భారీగా తగ్గుతోంది. చరిత్రలో తొలిసారిగా తొంభై ఒక్క రూపాయల మార్కును కూడా దాటేసింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారున ఒక దశలో తొంభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగుకు దిగజారింది. చివరికి తొంభై పాయింట్ ఏడు ఎనిమిది వద్ద ముగిసింది. డిసెంబర్ పదిహేడున కాస్త కోలుకున్నా నెలాఖరికి పరిస్థితి మరింత ఇబ్బందికరంగా ఉంటుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అమెరికన్ డాలర్తో మారకం విలువ తొంభై రెండుకు పడిపోయే అవకాశం ఉందని లెక్కలు వేస్తున్నారు. రూపాయి విలువ ఈ స్థాయిలో తగ్గిపోవడానికి అంతర్జాతీయ పరిస్థితులే ప్రధాన కారణం. ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాక భారత ఉత్పత్తులపై యాభై శాతం పన్నులు వేశారు. టారిఫ్ దాడితో అమెరికాలో భారత ఉత్పత్తుల ధర భారీగా పెరిగింది. మన వస్తువుల కొనుగోళ్లు భారీగా క్షీణించాయి. అంటే భారత వ్యాపారులు ఆర్జించే డాలర్లు తగ్గిపోయాయి. విదేశాల నుంచి భారత్ దిగుమతి చేసుకునే ఉత్పత్తుల కోసం పెద్ద మొత్తంలో డాలర్లు చెల్లించాల్సి వస్తోంది. ఈ పరిణామాలతో రూపాయి బలహీనమవుతూ ఉంటే డాలర్ మాత్రం బలపడుతోంది. ఈ పరిస్థితుల్లో అమెరికాతో వాణిజ్య ఒప్పందాన్ని కొలిక్కి తెచ్చేందుకు భారత్ చేస్తున్న ప్రయత్నాలు కొలిక్కి రావడం లేదు. సుదీర్ఘ చర్చలు జరుపుతున్నా సానుకూల ఫలితం రాలేదు. వాణిజ్య ఒప్పందంపై ఏదో ఒకటి తేలేదాకా రూపాయి పతనాన్ని ఆపడం కష్టమని ఆర్థికవేత్తలంటున్నారు. అలాగే స్టాక్ మార్కెట్ల నుంచి విదేశీ మదుపరులు భారీగా పెట్టుబడులు ఉపసంహరించుకుంటున్నారు. ఇటీవల దాదాపు పద్దెనిమిది బిలియన్ డాలర్ల సంపదను వెనక్కి తీసుకున్నారు. ఇది కూడా రూపాయిని తీవ్రంగా ప్రభావితం చేస్తోంది.
రూపాయి పతనం అనేది ఈ సంవత్సరం ఆల్రెడీ ఆరు నుంచి ఏడు శాతం పడిపోయింది. హిస్టారిక్ హై తొంభై ఒక రూపాయి కూడా దాటేసింది. క్రూడ్ ఆయిలే కానివ్వండి, ఎలక్ట్రానిక్సే కానివ్వండి, బంగారం కానివ్వండి, మనం చాలా ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మనం ఇంపోర్ట్ చేసినప్పుడు ఎక్కువగా చేసేది యూఎస్ డాలర్లు, అంటే యూఎస్ డాలర్కి డిమాండ్ పెరిగింది. ఈ సంవత్సరము నియర్లీ రెండు నుంచి మూడు లక్షల కోట్ల వరకు ఎఫ్పిఐస్, పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కానీ ఎఫ్ఐఐస్ కానీ ఇండియన్ స్టాక్ మార్కెట్స్లో నుంచి డబ్బులు రిటర్న్ తీసుకెళ్లారు. అడిషనల్గా సుంకం అయితే ఏదైతే ట్రంప్ వేశాడో దానివల్ల యూఎస్కి ఎగుమతులు తగ్గిపోయాయి. మనకి కావాల్సిన అమౌంట్ ఆఫ్ డాలర్స్ కూడా రావడం లేదు. యూఎస్లో కూడా వడ్డీ రేట్లు అధికంగా ఉన్నప్పుడు ఈ పెట్టుబడిదారులు ఎవరైనా సరే అక్కడ పెట్టుబడి అక్కడ పెట్టడానికి తప్ప ఇక్కడ తీసుకురావడానికి ఎవరు ఎక్కువగా ఆలోచించరు.
ఈ ఏడాది రూపాయి విలువ ఏకంగా ఆరు శాతానికి పైనే క్షీణించింది. ఆసియాలోనే అత్యధిక పతనం భారత కరెన్సీదే. ఇలాంటి సమయంలో ఆర్బీఐ ఏమైనా చేస్తుందా అని అందరూ ఎదురుచూస్తున్నారు. మరీ అత్యవసరమైతే తప్ప జోక్యం చేసుకునే అవకాశం లేదని ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా అంటున్నారు.
రూపాయి గురించి ఆందోళన అవసరం లేదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. డాలర్ బలపడడమే తప్ప మన కరెన్సీ బలహీనపడలేదని స్పష్టం చేశారు. భారత ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందనడానికి గత త్రైమాసికం వృద్ధిరేటు, అంతర్జాతీయ ఏజెన్సీలు ఇచ్చిన క్రెడిట్ రేటింగ్లే నిదర్శనమన్నారు.
Trump said India is a dead economy. What is the central government saying? Sir, while the global growth is three point two percent, India is growing at eight point two percent last quarter, becoming the fastest major economy, fastest growing major economy. Can a dead economy grow at eight point two percent? Can a dead economy get credit rating upgrades? So constantly looking at someone and saying, oh, he said that, what is it, what do you want to say? Numbers are saying it, sir.
అయితే రూపాయి విలువ మరింత పతనం కాకముందే కేంద్రం జోక్యం చేసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఎనభై ఐదు శాతానికి పైగా చమురు, అరవై శాతం వంట నూనెలతో పాటు ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎరువులు, రసాయనాలు, యంత్రాలను భారత్ దిగుమతి చేసుకుంటోంది. రూపాయి విలువ తగ్గుదలతో ఆయా ఉత్పత్తుల ధరలు పెరుగుతున్నాయి. ఇది రవాణా వ్యవస్థపైన, దేశ ఆర్థిక రంగంపైన ప్రతికూల ప్రభావం చూపుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు అమెరికా డాలర్తో రూపాయి మారకం విలువ మూడు పాయింట్ మూడు సున్నా రూపాయలు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి కేంద్ర ప్రభుత్వమే రూపాయి విలువను ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం తగ్గించింది. దాంతో నాలుగు పాయింట్ ఏడు ఆరు నుంచి రూపాయి మారకం ఏడు పాయింట్ ఐదు సున్నాకు తగ్గింది. విదేశీ మారక ద్రవ్య నిల్వల లోటును అధిగమించడానికి రూపాయి విలువను పంతొమ్మిది వందల తొంభై ఒకటి జులై ఒకటిన తొమ్మిది శాతం, మూడవ తేదీన పదకొండు శాతం మేర కేంద్రం తగ్గించింది. అప్పుడు రూపాయి విలువ పదిహేడు పాయింట్ ఐదు సున్నా నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు సున్నాకు దిగజారింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మార్కెట్ ప్రభావంతో రూపాయి క్షీణిస్తున్నందున విలువ తగ్గిస్తే ప్రతికూల ఫలితాలు వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వడ్డీ రేట్ల పెంపు, ఓపెన్ మార్కెట్ ఆపరేషన్తోనూ తాత్కాలిక ఉపశమనమే ఉంటుందని అంటున్నారు. విదేశీ మదుపరుల్లో విశ్వాసం నింపడం, దిగుమతులు తగ్గించుకోవడం, దేశీయ ఉత్పత్తులకు గిరాకీ పెంచడం మంచిదంటున్నారు. రష్యా సహా ఇతర భాగస్వామ్య దేశాలతో సొంత కరెన్సీలో వ్యాపారం, పోర్ట్ఫోలియో, పెట్టుబడుల ఆకర్షణ మేలు చేస్తుందని సూచిస్తున్నారు. ఇప్పటి పరిస్థితి సరే, స్వేచ్ఛా వాణిజ్యం మొదలయ్యాక ఎప్పుడైనా భారత్ కరెన్సీ స్థిరంగా ఉందా అంటే ఉందనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రూపాయి విలువ నలభై ఒకటిగా ఉండగా రెండు వేల నాలుగుకి నలభై ఐదు పాయింట్ మూడు రెండుకు చేరింది. అంటే ఆరేళ్లలో నాలుగు పాయింట్ మూడు రెండు మాత్రమే తగ్గింది. పదేళ్ల అనంతరం రెండు వేల పద్నాలుగు నాటికి పదిహేను పాయింట్ ఆరు ఎనిమిది పతనమై అరవై రూపాయలకు దిగజారింది. మరో పదకొండేళ్లలో ముప్పై ఒక్క రూపాయలు క్షీణించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాంతానికి ఏకంగా తొంభై ఒక్క రూపాయలు దాటేసింది.